అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనిదేవుడు మీకు అష్టమ స్థానంలో వక్రిస్తున్నాడు. అంటే వక్రించడం అంటే శనిదేవుడు ఎక్కడికి గోచరించడు, ఆయన ఉండే స్థానంలోనే వక్రిస్తాడు. ఇలా వక్రించడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలా జరిగినప్పుడల్లా నాలుగున్నర నెలలు శనిదేవుడు వక్రస్థితిలోనే ఉంటాడు. అలా వక్రించినప్పుడు కొందరికి యోగదాయకంగాను మరికొందరికి దోషంగాను ఫలితాలని ఇస్తూ ఉంటాడు. అలా మీకు శనిదేవుడు అష్టమ స్థానంలో వక్రించడం వల్ల చాలా వరకు మంచి యోగాన్నే మీకు ఇస్తాడు. అలానే ఇది ఒక మీకు ఒక గోల్డెన్ టైం అని కూడా మనం చెప్పొచ్చు. ఇన్ని రోజులు మీరు పడిన శారీరక శ్రమ, మానసికమైన ఆందోళన, stress, relationship problem, family problems అన్నీ కూడా మీకు నార్మల్ అవుతుంది. ఒక నివర్తి సమయం, నివర్తి కాల సమయం అని చెప్పొచ్చు. మీ యొక్క సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతుంది. సో శనిదేవుడు మీకు ఇన్ని రోజులు కొన్ని కష్టాలు ఇచ్చాడు కదా, ఇప్పుడు మీకు కొంచెం ప్రశాంతతను ఇస్తాడు. మీ యొక్క స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అలానే మీకు ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీకు ఏదైనా అప్పులు ఉంటే అప్పు కూడా మీకు తగ్గుతాయి. లోన్ లాంటివి లేదా అప్పు అన్నీ కూడా మీకు తగ్గుతాయి. శనిదేవుడి యొక్క సప్తమ దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉంది కాబట్టి మీ కుటుంబంలో ఉండే సమస్యలన్నీ కూడా సాల్వ్ అయ్యే సమయం ఇది. అలానే శనిదేవుడి యొక్క తృతీయ దృష్టి మీ యొక్క దశమ స్థానంలో ఉండటం వల్ల మీకు కెరియర్లో కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీ జాబ్లో మంచి అభివృద్ధి ఉంటుంది. ప్రమోషన్ రావటం లేదా ఆర్థికంగా మీ యొక్క శాలరీ అనేది ఇంక్రీస్ అవ్వడం లాంటివి జరుగుతుంది. దాంతోపాటు శనిదేవుడి యొక్క దశమ దృష్టి మీ యొక్క చతురస్థానంలో ఉండటం వల్ల మీకు ఇల్లు కట్టాలన్న ఒక కోరిక కలగటం లేదా ఇల్లు కట్టడం, ఇల్లు కొనడం లాంటివి కూడా మీరు చేయొచ్చు. అలానే మీ యొక్క స్ట్రెస్ లెవెల్ అనేది కొంచెం తగ్గుతుంది. ఆక్సిటోసిన్ అని చెప్తారు కదా, అది ఒక హార్మోన్, అది మన స్ట్రెస్ని రిలీఫ్ చేస్తుంది. సో ఒక స్ట్రెస్ బస్ట్ అవుతుంది మీకు. సో ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్ అనేది కొంచెం మీకు ప్రశాంతంగా ఉంటారు. అష్టమ శనిలో కూడా కొంచెం ప్రశాంతత కలిగే సమయం ఇది. కొంచెం నిదానం, కొంచెం ఓపిక, సహనం అనేది మీలో పెరుగుతుంది. సో ఓవరాల్గా మీకు మంచి ఫలితం, ఒక గోల్డెన్ టైం ఇది. సో ఈ వక్రస్థితి సమయాన్ని మీరు మంచిగా సద్వినియోగం చేసుకోండి. అలానే మీకు వచ్చేసి లాభస్థానంలో గురువు మంచిగా ఉండటం, అలానే మీకు అన్ని గ్రహాలు కూడా ఎటువంటి డిస్టర్బ్ ఇచ్చే ప్లేస్లో లేదు ఎక్సెప్ట్ శనిదేవుడు. ఆ శనిదేవుడు కూడా మీకు వక్రించాడు కాబట్టి ఈ నాలుగు నెలలు మీకు చాలా వరకు లాభదాయకంగా ఉంటుంది. ఆ తర్వాత మీకు నార్మల్గా అయిపోతాడు శనిదేవుడు. ఆ నార్మల్గా అయిపోయిన తర్వాత కొన్ని ఇబ్బందులు అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఆంజనేయ స్వామిని అలానే లక్ష్మీనారాయణ స్వామిని దర్శించుకోండి, ప్రార్థన చేసుకోండి. అది మీకు చాలా వరకు సహకరిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.